10 నుండి 16 November 2025 జ్యోతిష్యం ప్రకారం నవంబర్ రెండో వారంలో శుక్రుడు తన సొంత రాశి అయిన తులరాశిలోకి సంచారం చేయడంలో మాలవ్య రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. కర్కట రాశిలో గురుడు హంస రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. పంచమహారాజయోగాలలో హంస రాజయోగానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ శుభయోగాల వేళ మేషం రాశితో సహా 5 రాశులకు భారీ ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో మీ పూర్వీకుల నుంచి ఆస్తిని పొందుతారు. మీ ఆదాయం పెరుగుతుంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ సందర్భంగా 12 రాశుల వారికి ఈ వారం ఏ మేరకు సానుకూల ఫలితాలు రానున్నాయి, ఏ మేరకు ప్రతికూల ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడే చూసేయండి. మేషరాశి వారు ఈ వారం అనేక ప్రయోజనాలు పొందుతారు. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలుస్తాయి. ఉద్యోగులు ఈ సమయంలో కార్యక్రమంలో ప్రమోషన్ గురించి శుభవార్తలు వింటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం చాలా శుభప్రదమైనది. వారం చివరి నాటికి మీరు శుభవార్త అందుకుంటారు. ఇది మీ కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. వారం మొదటి భాగంలో వ్యాపారవేత్తలు కోరుకున్న లాభాలను అనుభవిస్తారు. కోర్టు కేసులలో మీరు కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. యువకులు తమ సమయాన్ని ఎక్కువగా ఆనందిస్తూ గడుపుతారు. వారం రెండో భాగంలో మీ కెరీర్, వ్యాపారంలో ముందుకు సాగటానికి అవకాశాలు లభిస్తాయి. జీవనోపాధి కోసం వెతుకుతున్న వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లభించొచ్చు. ప్రేమ సంబంధాలు మరింత పెరుగుతాయి. మీ భాగస్వామితో మీ సంబంధం బలపడుతుంది. మీరు వారితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది. లక్కీ నంబర్ 8, లక్కీ కలర్ గోల్డ్. వృషభ రాశి వారు ఈ వారం అనవసరమైన వివాదాల్లో చిక్కుకోకుండా ఉండాలి. ఈ వారం ప్రారంభంలో మీ ప్రత్యర్థులు పనిలో చురుగ్గా మారి మీ లక్ష్యాల నుండి మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నించొచ్చు. అటువంటి పరిస్థితులలో చిన్న విషయాలలో చిక్కుకోవడం కంటే మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం మంచిది. ఈ వారం మీ పనులను పూర్తి చేయడానికి అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. వారం మధ్యలో మీరు ఇంటి మరమ్మతులు లేదా ముఖ్యమైన వస్తువులను కొనటానికి ఎక్కువ డబ్బు ఖర్చు చేయొచ్చు. ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో ఏదైనా సమస్యపై వాదించాల్సి రావచ్చు. వ్యాపారవేత్తలు లావాదేవీల సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు పాటించాలి. ఈ వారం మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లక్కీ నంబర్ 1, లక్కీ కలర్ బ్రౌన్. ఈ వారం మిథున రాశి వారికి శుభ ఫలితాలుస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు వారం ప్రారంభంలో కొన్ని శుభవార్తలు వింటారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న బదిలీ లేదా పదోన్నతి కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వారం మీ కోరిక నెరవేరుతుంది. నిరుద్యోగులకు మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. గతంలో ఒక ప్రాజెక్టు లేదా వ్యాపారంలో చేసిన పెట్టుబడులు గణనీయమైన లాభాలు తెస్తాయి. మీరు పనిలో సీనియర్లు, జూనియర్ల నుండి మద్దతు పొందుతారు. మీరు ప్రభుత్వ సంబంధిత పథకాల నుండి ప్రయోజనం పొందుతారు. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం మీ జీవిత భాగస్వామి భావాలను విస్మరించొద్దు.
మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకుంటే మీరు కడుపు సంబంధిత సమస్యలను ఎదుర్కోవచ్చు. Lucky number 12, lucky colour purple. ఈ వారం కర్కటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వారం ప్రారంభంలో మీరు పనిలో సహోద్యోగులతో వాదనలు కలిగి ఉండొచ్చు. అటువంటి పరిస్థితిలో చిన్న విషయాలకు దూరంగా ఉండటం మంచిది. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ లేదా పదోన్నతి గురించి శుభవార్త వినొచ్చు. ఉద్యోగులకు ఈ వారం ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వారం రెండో భాగంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. విద్యార్థులు తమ చదువుల నుండి పరధ్యానం చెందొచ్చు. ఈ సమయం ప్రేమ సంబంధాలకు తక్కువ అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామి నుండి దూరం లేదా కలవలేకపోవడం బాధని కలిగించొచ్చు. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తుంది. Lucky number 5, lucky colour purple. ఈ వారం సింహరాశి వారికి అన్ని రంగాల్లో మంచి విజయం లభిస్తుంది. ఈ వారం ప్రారంభంలో కెరీర్, వ్యాపార సంబంధిత ప్రయాణం ఆశించిన విజయాల్ని తెస్తుంది. ఈ సమయంలో మీకు స్వదేశం, విదేశాల నుండి ఉదారంగా మద్దతు లభిస్తుంది. మీ ఉద్యోగం అదనపు ఆదాయ వనరులను అందిస్తుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఈ వారం ప్రభావవంతమైన వ్యక్తిని కలవటం వల్ల భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. మార్కెట్లో చిక్కుకున్న డబ్బు అకస్మాత్తుగా విడుదల అవుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించాలనే మీ కోరిక నెరవేరుతుంది. వారం మధ్యలో కుటుంబం లేదా స్నేహితులతో పిక్నిక్ లేదా పార్టీని ప్లాన్ చేయొచ్చు. భూమి, ఆస్తిని కొనాలనే లేదా అమ్మాలనే కోరికలు కూడా నెరవేరుతాయి. మీ భాగస్వామితో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు గణనీయమైన ఆశ్చర్యకరమైన బహుమతి లభించొచ్చు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. Lucky number 3, lucky colour rose. కన్యరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలొస్తాయి. వారం ప్రారంభంలో పనికి సంబంధించిన కొన్ని సమస్యలు తీవ్ర ఆందోళన కలిగించొచ్చు. మీ సీనియర్లు, జూనియర్ల నుండి తక్కువ మద్దతు లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగాలు కోరుకునేవారు ఎక్కువగా వేచి ఉండాల్సి రావచ్చు. వారం మధ్యలో మీ ఆరోగ్యం, సంబంధాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఆరోగ్యం మీ ప్రణాళికాబద్ధమైన పనులకు ఆటంకం కలిగించొచ్చు. ఈ సమయంలో భూమి, ఆస్తి విషయాలు గణనీయమైన ఆందోళనకు కారణమవుతాయి. భాగస్వామ్యంతో ఉన్నవారు ఇతరులను గుడ్డిగా నమ్మకుండా ఉండాలి. ఎందుకంటే వారు ఆర్థిక నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం మీ వ్యక్తిగత లేదా ప్రేమ సంబంధాలలోని సమస్యలను విస్మరించడం కంటే వాటికి పరిష్కారాలను కనుగొనడం ఉత్తమం.
తులరాశి వారు వారం ప్రారంభంలో కెరీర్, వ్యాపార సంబంధిత సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ సీనియర్లు జూనియర్ల నుండి తక్కువ మద్దతు పొందుతారు. మీకు పనిభారం ఎక్కువగా ఉంటుంది. ఈ పని సంబంధిత సమస్యల మధ్య కుటుంబంలో ఉద్రిక్తత ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో వివాదం మిమ్మల్ని కలత చెందేలా చేయొచ్చు. అయితే ఈ పరిస్థితి ఎక్కువ కాలం ఉండదు. తమ వ్యాపారాన్ని విస్తరించాలని చూస్తున్న వారు తమ కోరికలు నెరవేరుతాయి. ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు తోబుట్టువుల సహా కుటుంబ సభ్యులందరి నుండి మద్దతు పొందుతారు. వారం రెండో భాగంలో మతపరమైన ప్రదేశానికి ఒక యాత్ర సాధ్యమే. ప్రేమ సంబంధాలు మరింత పెరుగుతాయి. మీ భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. లక్కీ నంబర్ 3, లక్కీ కలర్ గ్రే. ఈ వారం వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈరోజు సమస్యల నుండి పారిపోయే బదులు వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే మంచి ఫలితం లభిస్తుంది. మీ సవాళ్లు మీ పనికి సంబంధించినవి లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి అయినా వాటిని మీ తెలివితేటలు, విచక్షణతో అధిగమించగలుగుతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు విజయం సాధించటానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. రహస్య శత్రువులు వారం మధ్యలో చురుకుగా మారొచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రణాళికలు పూర్తి కాకముందే వాటిని వెల్లడించకుండా ఉండాలి. ఎందుకంటే మీ ప్రత్యర్థులు అడ్డంకులు సృష్టించొచ్చు. ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. మీ ప్రేమ సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. లక్కీ నంబర్ 11, లక్కీ కలర్ ఎల్లో. ధనుస్సు రాశి వారికి ఈ వారం స్వల్ప లేదా దీర్ఘకాల ప్రయాణంతో ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీరు కుటుంబ పర్యటనకు వెళ్ళొచ్చు. ఈ పర్యటన ఆహ్లాదకరంగా, వినోదాత్మకంగా ఉంటుంది. ఈ వారం మీకు కెరీర్, వ్యాపార పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. వారం ప్రారంభంలో మీరు కోరుకున్న లక్ష్యాన్ని సాధించొచ్చు. మీ ప్రతిష్టను పెంచే ప్రత్యేక సాధనకు మీరు గౌరవించబడొచ్చు. ఈ సమయంలో మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు కూడా వినొచ్చు. మీరు చాలా కాలంగా మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలని లేదా ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీ కోరిక నెరవేరొచ్చు. వారం రెండో భాగంలో మీ ప్రియమైన వ్యక్తిని కలుస్తారు. కుటుంబ సభ్యులతో అపార్థాలు పరిష్కారం అవుతాయి. మీ సన్నిహిత ప్రేమ పెరుగుతుంది. ఈ సమయం ప్రేమ సంబంధాల పరంగా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపటానికి మీకు అవకాశాలు లభిస్తాయి. బంధువులు మీ ప్రేమను వివాహంతో ముగించొచ్చు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. లక్కీ నంబర్ 4, లక్కీ కలర్ బ్లాక్. ఈ వారం మకర రాశి వారు ఇతర విషయాలపై దృష్టి పెట్టకుండా తమ లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. మీరు ప్రశాంతంగా పనిచేసి మీ జీవితంలోని సమస్యలను ఒక్కొక్కటి పరిష్కరించుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. వారం ప్రారంభంలో భూమికి సంబంధించిన వివాదం ఆందోళనకు ప్రధాన కారణం అవుతుంది. ఈ సమయంలో మీరు ఇంటి మరమ్మతులు లేదా ఇతర అవసరాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు.
ఇది మీ బడ్జెట్ను కలవరపెడుతుంది. మీరు విదేశాలలో స్థిరపడటానికి లేదా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీరు కొంచెం ఎక్కువసేపు వేచి ఉండాల్సి రావచ్చు. ఏదైనా ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టే ముందు నిపుణుడి లేదా శ్రేయోభిలాషి సలహా తీసుకోవాలి. అయితే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారు సోషల్ మీడియా వంటి వేదికలపై తమ ప్రేమ జీవితాన్ని ప్రదర్శించకుండా ఉండాలి. ఎందుకంటే ఇది అనవసరమైన సమస్యలకు దారితీస్తుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. లక్కీ నంబర్ 2, లక్కీ కలర్ గ్రీన్. ఈ వారం కుంభరాశి వారికి కెరీర్, వ్యాపార పరంగా శుభప్రదంగా ఉంటుంది. వారం ప్రారంభంలో ఒక వ్యాపార పర్యటన ఆహ్లాదకరంగా, లాభదాయకంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా ఈ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీ స్నేహితులు ఈ కోరికను నెరవేర్చడానికి సహాయం చేస్తారు. ఈ సమయం ఉద్యోగంలో ఉన్నవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సీనియర్లు మీరు చేసే పనుల్లో మద్దతు ఇస్తారు. వ్యాపారులకు ఊహించిన విధంగా లాభాలొస్తాయి. భూమి, భవనాల కొనుగోలు, అమ్మకాలకు సంబంధించి మీ తల్లిదండ్రుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. ఈ వారం ప్రేమ సంబంధాలకు కూడా శుభప్రదంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. లక్కీ నంబర్ 6, లక్కీ కలర్ బ్లూ. మీనరాశి వారికి ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. వారం ప్రారంభంలో జీవితానికి సంబంధించిన మెరుగైన అవకాశాలు లభిస్తాయి. ఉపాధి కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయాల్లో ఉన్నవారికి కావలసిన స్థానం లేదా బాధ్యత లభిస్తుంది. ప్రభుత్వ సంబంధిత పథకాల నుండి మంచి ప్రయోజనం పొందుతారు. విదేశాలలో పనిచేసే వారికి ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. మీరు విదేశాలలో చదువుకోవడానికి లేదా పని చేయాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీ కోరిక నెరవేరే అవకాశం ఉంది. వారం రెండో భాగంలో భూమి, భవనాలు లేదా పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు తొలగిపోతాయి. కోర్టు కేసులు మీకు అనుకూలంగా వస్తాయి. వ్యాపారంలో కావలసిన లాభాలు, పురోగతి అనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మీరు కాలానుగుణ వ్యాధుల బారిన పడొచ్చు. మీ ప్రేమ సంబంధాలు మరింత మెరుగవుతాయి. మీ భాగస్వామితో సంతోషకరమైన క్షణాలు గడపడానికి అవకాశాలు లభిస్తాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. లక్కీ నంబర్ 14.